హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ బాగున్నారా? వీడియోస్ చూస్తున్నారా? ఎవరైనా మొదటిసారి ఇప్పుడు నా వీడియోస్ని చూస్తున్న వాళ్ళైతే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్కి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ని అయితే ఖచ్చితంగా నాకు ఇస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, Sankranti shopping. So every year Sankranti shopping మీతో షేర్ చేసుకోవడం అలవాటు. నేను రీసెంట్గా బాగా బర్త్డే అయింది కదా, సో అప్పుడే షాపింగ్ చేశాను. సో అప్పుడు చేసినప్పుడు మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత మా హస్బెండ్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి కొన్ని డ్రెస్సెస్ అవి తీసుకున్నా, అవి వేసుకొని ముందు కూర్చున్నా. సో మీతో నా షాపింగ్ షేర్ చేసుకోవాలని చెప్పి అలా మీతో కొంచెం ఇంటరాక్ట్ అవుదామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇంకేంటంటే అది వీడియోస్ అయితే ఖచ్చితంగా ఎండ్ చేయకుండా, I mean end వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు నార్త్ మళ్ళీ ఎప్పుడు వెళ్తారు, క్వార్టర్స్కి ఎప్పుడు వెళ్తున్నారు అని అడుగుతున్నారు. క్వార్టర్స్కి సూన్ వెళ్తాను. ఇవి తీసేసుకొని డిసెంబర్లోనే తీసేసుకున్నాను. ఈ మధ్య రీసెంట్గా వెళ్ళలేదు, ఎందుకంటే మా హస్బెండ్ వెళ్ళిపోయాక నేను ఒక్కదాన్ని వెళ్ళలేను కాబట్టి. సో అప్పుడు తీసుకున్న డ్రెస్సెస్ సంక్రాంతి కోసం దాచుకున్నా. తీసుకున్న వాటిలో రెండు డ్రెస్సులు మనసు దాచుకోలేక రెండు వాడేసాను ఆల్రెడీ క్రిస్ న్యూ ఇయర్కి అలా, బట్ స్టిల్ చూపిస్తాను. సో నేను తీసుకున్న ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇది త్రీ పీస్ సెట్ అనమాట. నేను శ్రీకాకుళంలోనే షాపింగ్ చేశాను మొత్తం అన్నీను. సో శ్రీకాకుళం ఎస్ఆర్, ఆర్కే, కొన్ని ట్రెండ్స్ ట్రెండ్స్లో ఆయన తీసుకున్నారా, ఆయన ఏమి నేను చూపించట్లేదు. ఇదిగోండి ఫస్ట్ డ్రెస్ వచ్చేసి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా, సింపుల్ కుర్తీస్. సో నేను తీసుకునే అని కంఫర్ట్ మెయిన్ ఆలోచిస్తాను అనమాట. సో మిర్రర్ ఎదురుగా ఉంది, నాకు నేనే చూసుకుంటున్నాను. సో ఇది సో ఇది ఫుల్ డ్రెస్. దీనికేమో మంచి దుపట్టా వచ్చింది. ఇప్పుడు ఫుల్ హెవీ వర్క్ వచ్చింది దుపట్టా ఇదనమాట. ఇది డ్రెస్. సో వేసుకుంటే వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. ఇది భోగి రోజు కానీ భోగి భోగికి బాబుకి భోగి పళ్ళు పోస్తాం కదా, అప్పుడు వేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇది అనమాట. దీనికి ప్యాంట్ అయితే ఎలా వచ్చింది. సో ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. కాస్ట్లు చూడటానికి సింపుల్గా ఉన్న కాస్ట్లు బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఇది నైన్టీన్ ఎయిటీన్ ఎంత పడింది ఎస్ఆర్లో తీసుకున్నా. సో ఇంకో డ్రెస్ వచ్చేసి ఇది సింపుల్గా, అంటే చిన్న చిన్న క్యాంపులు కూడా వేసుకునే విధంగా హెవీ కాదు, అలాగని సింపుల్గా కాకుండా కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ మధ్యన బాబు పుట్టినాక ఒక ట్రాలీ బ్యాగ్తో ట్రాలీ బ్యాగ్ బట్టలు పనిచేశాను. సో అన్నీ అందుకని మళ్ళీ కొత్తగా ఎక్కువ తీసుకుంటున్నాను టాప్స్. సో ఇంకొకటి వచ్చేసి ఇది ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. మంచి స్మూత్ క్లాత్ అనమాట. సో ఇది కూడా త్రీ పీస్ సెట్, దీని ప్యాంట్ అండ్ దీని దుపట్టా ఇది. సో మీకు నచ్చిందో లేదో, మెయిన్ దుపట్టా అనమాట. దుపట్టాలు పెద్దగా ఉంటాయి, ఆటోమేటిక్గా భలే ఉంటాయి. సో ఇదిగోండి, ఇది ఒక దుపట్టా అండ్ ఇది డ్రెస్. ఈ డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇదనమాట. మీరు షాపింగ్ ఎక్కడ చేశారు? శ్రీకాకుళంలో చేస్తే సో మీరు సౌత్ ఇండియా అండ్ ఎస్ఆర్ ట్రెండ్స్లోనే కలెక్షన్ బాగుంది. మీరు షాపింగ్ చేశారా? చేస్తే ఎక్కడ చేశారు? మీరు ఎక్కడి నుంచి వీడియో చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తే, కామెంట్ లైక్ చేస్తే వీడియో కూడా ట్రెండ్ అవుతుంది. I mean కొంచెం వ్యూస్ రావడానికి యూజ్ అవుతాయి అనమాట. సో మీరు షాపింగ్ చేస్తే ఎక్కడ షాపింగ్ చేశారు? శ్రీకాకుళంలో కలెక్షన్ అన్ని షాప్స్ కంటే ఎక్కడ బాగుందో నాకు let me know in the comment section, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సింగిల్ టాప్ అనమాట ఇది. సో నా కలర్ ఎందుకు ఆటోమేటిక్గా పింక్ కలర్ నచ్చేస్తుంది. సో ఇది ఆల్రెడీ తీసేసుకున్నాను, వేసేయడం కూడా అయిపోయింది. బట్ స్టిల్ షాపింగ్లో అన్ని ఒకేసారి చేశాను కాబట్టి మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇది క్రిస్మస్ రోజు వేసేసాను. క్రిస్మస్ ముందే బాగా బర్త్డే వచ్చింది కదా, సో అప్పుడు చేసిన షాపింగ్ ఇది ఒకటి. అండ్ ఇంకొకటి ఇలా అనమాట. హ్యాండ్స్ ఇప్పుడు ఇవి ట్రెండింగ్ ట్రెండ్ అనమాట. అంటే మోస్ట్లీ ఈ హ్యాండ్స్ ఎక్కువ మంది ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. సో ఈ హ్యాండ్స్ వచ్చిన ఒక ఫ్లవర్ ఫ్లోరల్ డిజైన్ టైప్లో ఇది ఒక టాప్. సో ఇది కూడా వేసేసాను. యాక్చువల్గా ఒకసారి వేసాను జస్ట్ బయటకు వెళ్ళినప్పుడు. సో ఇది సో వేసుకుంటే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. సో అన్ని క్లాత్స్ సింపుల్గా కనబడుతుంది, బట్ ఇది థౌజండ్ అనమాట టాప్. ఇది కూడా ఎస్ఆర్లోనే తీసుకున్నా. సో ఇది ఒక టాప్ తీసుకున్నా. సో ఇది నా షాపింగ్ అనమాట. దీంతో పాటుగా శారీ తీసుకున్నాను. సో ఈ శారీ వచ్చేసి యాక్చువల్గా సంక్రాంతి కోసమనే తీసుకున్నాను. కానీ బాబు బర్త్డే రోజు ఈవినింగ్ మార్నింగ్ డ్రెస్ వేసేసానని చెప్పి ఈవినింగ్ శారీ కట్టుకున్నా. సో ఇది ఎందుకు ఇప్పుడు చూపిస్తున్నాను అంటే, అప్పుడు బాబు బర్త్డే రోజు కట్టుకున్నప్పుడు చాలా మంది కూడా అక్క శారీ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు, ప్రైస్ ఎంత పడిందని చాలా మంది అడిగారు. ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజెస్ కూడా చేశారు. సో అందుకని షేర్ చేసేసుకుంటున్నాను మీతో పాటుగా. ఇది వచ్చేసి ఏమంటారు, పట్టు అనుకోవచ్చు, ప్యూర్ పట్టే అని అనుకోవచ్చు. అసలు ఆ రోజు ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ ఎంత నచ్చిందో శారీ వచ్చేసి ఇది. నేను మొత్తంగా ఇది ఫోల్డింగ్స్ ఇప్పేస్తే మళ్ళీ ఫోల్డ్ చేయలేను. సో ఇదనమాట మంచి ఫ్లవర్ డిజైన్ ఇలా బార్డర్ వచ్చి ఇది ఇలా వచ్చింది. పండగ రోజు కట్టుకుందాం అనుకున్నా, కానీ బాబు బర్త్డే రోజు అయితే కట్టేశాను. సో ఈ శారీ ఎలా ఉంది అది చూడకపోతే పక్కనే ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఇదనమాట శారీ. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని శారీస్ తీసుకున్నా, అమ్మ కోసం, నా కోసం కాదు. ఈ కలర్లో అమ్మ దగ్గర ఒక పట్టు శారీ ఓల్డ్ ఉందన్నమాట. సో మళ్ళీ ఇప్పుడు అంటే కొంచెం డిఫరెంట్లో మళ్ళీ అలాంటి శారీనే తీసేసుకున్నాను. ఇది కూడా కొంచెం పట్టు టైపే, ఇది ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వలేదు. సో ఇది ఏంటంటే ఏమంటారు, మెరూనా సమ్ ఏ కలర్ ఇది, ఏ కలర్ అంటారు, orange, dark orange, red, red plus orange combination అనుకోండి. సో ఆ కాంబినేషన్లో ఇది బ్లూ వచ్చి శారీ అంతా ఇలా బుట్ట వచ్చింది. సంథింగ్ సంథింగ్ డిఫరెంట్ అండ్ కొంచెం ఓల్డే కానీ పట్టు. ఇది తక్కువ కాస్ట్లో పట్టు టైప్ అనమాట, లైక్ టూ థౌజండ్ బిలోనే. బట్ క్లాత్ చాలా బాగుంది. ఇది ఇది ఓల్డ్ మోడలే, కానీ ఓల్డ్వే మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ఏ షాప్స్కి వెళ్ళినా ఇది ఓల్డ్ మోడల్ అంటుంది మా అమ్మ. అమ్మ అందరూ కలిసే వెళ్ళాము, ఇది ఓల్డ్ మోడల్ కాదు కొత్త మోడల్ చూపించింది అంటే పట్టు టైప్స్లో మాత్రం పెద్ద బార్డర్స్, సెమీ బార్డర్స్ వచ్చినాయి అని ఓల్డ్వే ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఈ శారీ ఒకటి.
ఇది ఒక శారీ, ఇది చాలా సింపుల్ శారీ, డైలీ వేర్ లాగా అమ్మ తీసుకుంది. ఇది five hundred four ninety nine. ఇది కూడా ఎస్ఆర్లో. ఇలాంటి డైలీ వేర్ శారీస్ మాత్రం ఎస్ఆర్లో చాలా బాగున్నాయి. ఎస్ఆర్ అని ఇట్లా సౌత్ ఇండియాలో, సారీ ఈ డ్రెస్సెస్ నేను సౌత్ ఇండియాలో తీసుకున్నా, మర్చిపోయాను. ఆ డ్రెస్సెస్ సౌత్ ఇండియాలో తీసుకున్నా. ఇది ఎస్ఆర్, ఈ టాప్ ఎస్ఆర్లో తీసుకున్నా. ముందు త్రీ పీస్ సెట్లు చూపించాను కదా, అది సౌత్ ఇండియాలో. ఈ శారీ ఒకటి, దీనికి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. మళ్ళీ ఏదో డిఫరెంట్, అదే మళ్ళీ ఏదో ప్రాబ్లం ఉందని టైలర్ దగ్గర ఉందనమాట. బ్లౌజ్ మంచి బ్లౌజ్ వచ్చింది ఈ బార్డర్తో. అమ్మ కట్టుకున్నప్పుడు చూస్తారు కదా వ్లాగ్స్లో. ఈ శారీ ఒకటి తీసుకుందనమాట. ఇది స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. దీంతో పాటుగా అమ్మ కూడా కొంచెం కాస్ట్లీలో ఇలాంటి పట్టు టైప్లో కాస్ట్లీ శారీ ఒకటి తీసేసుకుంది. అదైతే స్టిచ్కి ఇచ్చాను, అది ఇంకా రాలేదు. రాకముందైనా వీడియో చేయాలనుకుంటున్నా, తర్వాత అయినా చేద్దాం అనుకున్నా, బట్ తను ఇంకా ఇవ్వలేదు. సో ఇంకా అది ఇక్కడ మీకు యాడ్ చేస్తున్నా చూడండి. ఈ గ్రీన్ ఏదైతే ఉందో, సో ఈ గ్రీన్ ఏదైతే ఉందో అదే గ్రీన్ అండ్ హ్యాండ్స్కి మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఒక బాక్స్ టైప్ ఐటమ్ తీసుకుంది. అది చాలా బాగుంది. అది ఇంకా స్టిచ్చింగ్ ఇచ్చేసింది అమ్మ. రెండు శారీస్ అయితే స్టిచ్కి ఇచ్చింది. ఇది డైలీ వేర్ కాబట్టి ఇది మా దగ్గర స్టిచ్ చేస్తే ఇచ్చేసింది అనమాట. ఇది ఒక దీన్ని ఏదో అంటారు, జిమ్మికి శారీస్ ఏమంటారు. ఇది ఇదైతే నాకు నిజంగా ఎలా కట్టుకుంటే అలా వస్తుంది, ఎంత బాగుందో. స్మూత్గా ఉన్న శారీ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ ఇది మా అమ్మకి అందుకే నచ్చలేదు, బట్ నాకు చాలా నచ్చింది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఏదో శారీస్ అంటారు అబ్బా, ఏదో అంటారు. సో ఇది ఈ శారీ ఒకటి అనమాట. అండ్ దీంతో పాటుగా ఆ బాబుకైతే త్రిబుల్ ఆర్ డ్రెస్ ఉంటుంది కదా, త్రిబుల్ ఆర్ షూట్ తీసుకున్నాము. అది భోగిపల్లి రోజు వేస్తాను, చూ చూడండి. సో ఇది ఫ్రెండ్స్ నా Sankranthi shopping అయితే. ఎప్పుడు సంవత్సరం పొడుగునా ఏదో ఒకటి కొంటూ ఉండే వాళ్ళకి సంక్రాంతి ఏంటి దివాళీ ఏంటి చెప్పండి, ప్రతిదీ కూడా షాపింగ్. బట్ సంక్రాంతికి కొన్ని కొత్త డ్రెస్సులు వేసుకోవాలి కాబట్టి కొన్ని ఇలా తీసేసుకున్నాను అనమాట. అది నా Sankranthi shopping అయితే. మీకు ఇందులో ఏ డ్రెస్ నచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సంక్రాంతి బ్లాగ్స్లో కలుద్దాము. సో చాలా మంది అడుగుతున్నారు చాలా మంది అడుగుతున్నారు అక్క మీరు నార్త్ మళ్ళీ ఎప్పుడు వెళ్తారు, క్వార్టర్స్కి ఎప్పుడు వెళ్తున్నారు అని అడుగుతున్నారు. క్వార్టర్స్కి సూన్ వెళ్తాను, మా హస్బెండ్ పండగకే వస్తానన్నారు. ఇన్ కేసు వస్తే కనుక లీవ్ అయిపోయినాక దాంతో పాటు వెళ్ళిపోతాము. ఇన్ కేస్ ఆయన ప్రమోషన్ కోర్సు కూడా వెళ్తారు. ఇన్ కేసు జనవరిలో ప్రమోషన్ కోర్సు ఉంటే కనుక జనవరిలో కాకుండా మార్చ్లో అనమాట. క్వార్టర్స్ ఆల్రెడీ పెట్టేశారు, సో మార్చ్లో వెళ్ళిపోతాను. బెంగాల్ అందరికీ తెలుసు కదా, బంగాల్ ట్రాన్స్ఫర్ అయింది. సో బంగాల్కి అయితే ఇంకో వన్ టూ మంత్స్లో అయితే వెళ్ళిపోతాను. సో అది ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. ఈ డ్రెస్ వేసుకున్నాక కూడా ఎలా ఉంటుందో ఫొటోస్ కానీ ఏదైనా మీరు ఫ్యూచర్లో చూస్తూనే ఉంటారు, చూడండి. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము మరి. Thank you for watching my channel. Tata, bye.